Mahabubabad జిల్లా తొర్రూరులో సాయి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ సేవల ద్వారా 1000 ఆపరేషన్లు పూర్తయ్యాయి. ఈ సందర్భంగా ఆరోగ్యశ్రీ డాక్టర్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సిబ్బంది సంబరాలు చేసుకున్నారు. తొర్రూరు డివిజన్తో పాటుగా జనగామ, సూర్యాపేట, వరంగల్ జిల్లాలో వైద్య సేవలు అందిస్తున్నామని డాక్టర్ శ్రీనివాస్ తెలిపారు. ప్రజలంతా వైద్య సేవలు సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
P Srinivas, MS orthopaedic surgeon from Sai multi speciality hospital, Thorrur. గత 3 సంవత్సరాల నుండి నేను సాయి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో వర్క్ చేస్తున్నానండి. ఈ 3 సంవత్సరాలలో నేను 1000కి పైగా ఆపరేషన్స్ విజయవంతంగా కంప్లీట్ చేశాము. తొర్రూరులో ఉన్న ప్రజలకు కానీ, తొర్రూరు చుట్టుపక్కల ఉన్న గ్రామాల ప్రజలకు కానీ మేము సేవలు అందిస్తూ ఉన్నాము. ఇకపైన కూడా మా ద్వారా ఎలాంటి వైద్య సేవలకైనా మేము రెడీగా ఉన్నాము. మా హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ ద్వారా ఏ ఆపరేషన్లు కానీ, మిగతా మిగతా ఆపరేషన్లు కానీ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. కావున తొర్రూరులో ఉన్న ప్రజలు, తొర్రూరు చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లోని ప్రజలు మా సేవలను సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నామండి. Thank you.